TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం ఏలినాటి శని జరుగుతుంది. దీనివల్ల అనేకమైనటువంటి టెన్షన్స్ రావడం అనేటటువంటిది కలుగుతుంది. అయితే ధనస్థానంలో ఉన్నటువంటి శని, కుజ, శుక్ర గ్రహాల ప్రభావం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో Makara Rasi వారికి చాలా బాగుంటుంది. జీతాలు పెరుగుతాయి, టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వస్తాయి. తర్వాత ఓల్డ్ పెన్షనర్స్ కూడా మీకు ఏ బకాయి కూడా ఆగకుండా మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. మూడో ఇంట ఉన్నటువంటి రాహువు ఇంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తవుతాయి. అండ్ థర్డ్ హౌస్లో ఉన్నటువంటి ఈ యొక్క రవిగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా ప్రభుత్వంలో సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళకి చక్కటి ఇన్సెంటివ్స్ అనేటటువంటివి, బోనస్లు ఇవన్నీ రావడం జరుగుతాయి. ప్రమోషన్స్ మీరు కోరుకున్న చోటుకు రావడం ఇలా జరుగుతాయి. ఇక ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళకి జీతభత్యాలు అనేటటువంటివి పెరుగుతాయి. ఎవరైతే ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు, అటువంటి పరీక్షలలో వీళ్ళు సఫలీకృతులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ గురు బుధ ప్రభావం వలన వీళ్ళకి కుటుంబంలో కాస్త మనశ్శాంతి చెదిరినప్పటికీ కూడా ఈ యొక్క గురుడు శాంతపరచడం అనేటటువంటిది జరుగుతుంది. భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు విదేశాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ ఉంటాయి. విదేశాల్లో ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, కొత్తగా ఉద్యోగాలు విదేశాల్లో ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా కొత్తగా ఉద్యోగాలు మీకు దొరకడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఎంఎస్లు, మాస్టర్స్ డిగ్రీస్ అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా Makara Rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం రావడం లేదు అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఉద్యోగాలు అనేటటువంటివి చక్కగా వస్తాయి. కాబట్టి మనశ్శాంతి అనేటటువంటిది కాస్త లోపించినప్పటికీ కూడా, మీ చుట్టూ మిమ్మల్ని డిస్కరేజ్ చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి భయము మీకు అవసరం లేదు. ముందుకు మీరు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీ యొక్క నిర్ణయం ప్రకారం మీకు ఫలితాలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. మిమ్మల్ని వేధిస్తున్నటువంటి భార్యల నుంచి మీరు విముక్తి పొందడానికి అవకాశాలు ఉంటాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు చక్కగా లాభపడతారు. జమ్మి చెట్టు చుట్టూ నీళ్లు వేయండి, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే శనీశ్వరుడికి మీరు నవగ్రహాల చుట్టూ తిరుగుతూ శనీశ్వరుడికి నల్ల నువ్వుల నూనెను వేయండి. అండ్ ఎవరైతే నూనెను వేస్తున్నారో మరి ఇటువంటి వాళ్ళు శనిని వెనక్కి తిరిగి చూడకండి, శని కాళ్ళు కడుక్కోండి, శనిని ముట్టుకోకండి, అక్కడే బట్టలు వదిలేసండి, వెళ్ళి వదిలేసేయండి అని మూఢనమ్మకాలు పెంచేటటువంటి ఈ అరాకొర జ్యోతిష్కులు ఎవరైతే ఉన్నారో సగం సరిగ్గా చదవనటువంటి వాళ్ళు, వాళ్ళ సలహాలు మీరు వినకండి. ఎందువల్ల దానివల్ల నష్టపోతారు మీరు. శనీశ్వరుడు పరమేశ్వరుని యొక్క అవతారం, ఆయన తన కర్మకారకుడు, శనికారకుడు, ఆయన గౌరవించడమే పూజ అంటే. కాబట్టి negative vibrations, negative energies, negative ఇవన్నీ వచ్చేస్తాయని అని చెప్పేటటువంటి చదువుకున్నటువంటి డాక్టర్లు కూడా ఉన్నారు నా స్టూడెంట్స్ కొంతమంది. మరి అటువంటి వాళ్ళకు కూడా కనువిప్పు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా శనీశ్వరుడికి చక్కగా చేసుకోవడం ద్వారా మీకు చక్కగా శని శుభ ఫలితాలు ఇస్తాడు.